నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఒక చిన్న ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది అంటారు, కానీ ఒక చిన్న ఘటన ఇవాళ రాజకీయ భవితవ్యాన్ని మారుస్తుంది, అధికారాన్ని కూడా తారుమారు చేసే పరిస్థితులు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్నాయి. ఇవాళ స్పష్టంగా ఏ ఒక్కరిని కదిలించినా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించే ప్రధానంగా చర్చ జరుగుతుంది. అంటే అక్కడ రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది, అధికారం ఎవరు ఎవరు స్థాపిస్తారు అనే చర్చ ప్రధానంగా అందరిలో ఉత్కంఠ రేపుతున్నటువంటి పరిస్థితి. చాలామంది ప్రజలు, చాలామంది ఇవాళ ఎవరెవరు ధీమా వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు, ఏ పార్టీ సింపథైజర్ ఆ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ అధికారంలోకి వస్తున్నట్టు చెప్తున్నారు. కానీ ఓవైపు సర్వే రిపోర్ట్లో హోరు కొనసాగిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ప్రధానంగా ఆ సర్వేలను కూడా కొంత మ్యానిపులేట్ చేసే పరిస్థితి కూడా లేకపోలేదు. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఏ సర్వేలు నమ్మాలి, ఏ సర్వేలు నమ్మొద్దు అని కూడా కొంత ప్రజల్లో కూడా ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది. కానీ ఇట్లాంటి సందర్భాల్లో గతంలో కోడికత్తి కేసు, నిజంగా కూడా కోడికత్తి ఎపిసోడ్ కానీ, బాబాయ్ హత్య ఎపిసోడ్ కానీ, వైఎస్ జగన్ జీవిత రాజకీయ భవితవ్యాన్ని తారుమారు చేసి ఆయన ఏకంగా సీఎం కుర్చీని అధిరోహించినటువంటి పరిస్థితి పెద్ద ఎత్తున ఆనాడు tdp ప్రభుత్వం మీద కొంత వ్యతిరేకత రావడానికి, మరోవైపు లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ అవటానికి, మరోవైపు జగన్ సీఎం అవటానికి దోహదపడినటువంటి ఆ అంశాల్లో ఖచ్చితంగా కీలకంగా మారాయని చెప్పాలి. ఆ పరిణామంతో ఖచ్చితంగా అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉంది, మరోవైపు ల్యాకింగ్ ఉంది, గవర్నెన్స్ ల్యాకింగ్ ఉందని ఒక అంచనాతోటి ఒక్కసారి ఛాన్స్ అడిగారు కదా అంటూ కూడా ఒకసారి ఛాన్స్ కోసం జగన్ అంతా కూడా జగన్ని గెలిపించి సీఎం చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రజలు, మనం ఏపీ ప్రజలతో మాట్లాడినా ఏపీ ప్రజలతోటి మమేకమై తిరుగుతున్నటువంటి సందర్భాల్లో కొంత భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అయితే ఒక గులకరాయి ఖచ్చితంగా ఏపీలో రాజకీయ పరిస్థితుల్ని రివర్స్ చేసిందని చెప్పాలి. ఎందుకంటే అప్పట్లో ఆ జరిగినటువంటి ఘటనలు ఎట్లయితే రివర్స్ చేసి జగన్ని సీఎం చేశాయో, ఇవాళ అట్లాంటి ఘటనే గులకరాయి ఎపిసోడ్ ఖచ్చితంగా జగన్ని కిందికి దించే పరిస్థితులు కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు గులకరాయి ఎపిసోడ్ బిఫోర్ ఆఫ్టర్ తీసుకుంటే బిఫోర్ కొంత టైట్ ఫైట్ ఉండింది, జగన్ కొంత ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ తోటే మరి ఇద్దరి మధ్య హోరాహోరీ పోరు తలపించింది. కానీ ఇవాళ అట్లా కనిపించట్లేదు, వారు వన్ సైడ్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియా యుగం నడుస్తుంది. సోషల్ మీడియాలో ఏ చిన్న జరిగినా విస్తృతంగా ప్రజల్లోకి బలంగా వెళ్ళిపోతుంది, పెద్ద ఎత్తున ప్రజల్లోకి రీచ్ అవుతుంది. ఏ చిన్న మిస్టేక్ జరిగినా అది పాజిటివా నెగిటివా రిపర్కేషన్స్ పక్కన పెడితే ప్రజల్లోకి రీచ్ అయితే స్పష్టంగా వెళ్తుంది. ఇట్లాంటి నేపథ్యంలో, ఇట్లాంటి సందర్భాల్లో నిజంగానే గులకరాయి ఎపిసోడ్ తర్వాత అది గులకరాయి వేసారా, వేయించుకున్నారా, లేకుంటే ఏంటి ఏం జరిగింది అనేది దాని ఇన్డెప్త్లోకి నేను వెళ్ళదలుచుకోవాలి. అది ఖచ్చితంగా పోలీస్ ఎంక్వైరీలో రావాల్సినటువంటి అంశాలు, కానీ ఆ అంశాలు నేను టచ్ చేయట్లే. కానీ ఆ ఎపిసోడ్ తర్వాత ఇవాళ సోషల్ మీడియా ప్రాబల్యంతో ప్రజల్లో అంతా కూడా రాజకీయ చైతన్యం పెరిగిందని చెప్పాలి. అసలు ఏది ఏం ఎక్కడ ఏం జరిగినా, చిన్నది జరిగినా ప్రజలకు చాలా ఫాస్ట్గా ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. అందరికీ రాష్ట్రంలో ఏం జరుగుతుందన్న అవగాహన ప్రతి ఒక్క పౌరుడికి కూడా వచ్చింది. సో ఇప్పుడు ప్రధానంగా మొన్న గులకరాయి ఎపిసోడ్ ముందు వరకు ఏముండే ఈక్వేషన్ అంటే, చంద్రబాబు Janasena బీజేపీతో కలిసి పోరాటం చేస్తున్నటువంటి సందర్భంగా బీజేపీ ఎన్డీఏ కూటమిలో బీజేపీని కూటమిలో తీసుకోవటం వల్ల కొంత నెగిటివ్ అయ్యింది కూటమి. బీజేపీ రాష్ట్రం అభివృద్ధి పట్ల లేకుంటే రాష్ట్రం పట్ల చిత్తశుద్ధి లేదు, ప్రైవేటీకరణ అంశం కానీ ధరల పెరుగుదల కానీ, బీజేపీ జాతీయ స్థాయిలో రెండుసార్లు అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో, మరీ ముఖ్యంగా సౌత్లో బీజేపీ గ్రాఫ్ అంతగా చెప్పుకునేంత లేనటువంటి నేపథ్యంలో కొంత బీజేపీ గెలిచే పరిస్థితి లేకుండా, మరోవైపు విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ విధమైనటువంటి గతి పట్టడానికి బీజేపీ కూడా ఒక కారణం అంటూ కూడా చాలామంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు బీజేపీని ఎవరు దగ్గరికి కూడా రానిలా, అసలు పోటీ చేసేందుకు అభ్యర్థులు ఉన్నా వాళ్ళకి ఎవరికి డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి లేకుండే, అట్లాంటి వాళ్ళని వాళ్ళ కూటమిలో కలుపుకోవటం వల్ల pawan kalyan, chandrababu naidu కొంత మైనస్ అవుతున్నారు, నెగిటివ్లోకి వెళ్ళిపోతున్నారు, ఖచ్చితంగా జగనే మళ్ళీ అధికారంలోకి వస్తారనే ఒక చర్చ ప్రధానంగా జరిగింది. కానీ ఇవాళ గులకరాయి ఎపిసోడ్ తర్వాత చిన్న రాయి ఆ డ్రామా తర్వాత తగిలినటువంటి తర్వాత గత నాలుగు ఐదు రోజుల నుంచి, అంటే ఆ ఘటన జరిగినప్పటి నుంచి ఇవాల్టి దాకా ఇంత పెద్ద టేప్ వేసుకొని జగన్ తిరుగుతున్నటువంటి సందర్భంగా రావాల్సినటువంటి సింపతి రాక రాకపోగా మీటర్ తిరిగినట్టుగా, అంటే ఆటోల్లో కానీ క్యాబ్స్లో కానీ లేట్ అయితే మీటర్ తిరుగుతూ ఉంటుంది, డిస్టెన్స్ పెరుగుతుంటే మీటర్ తిరుగుతూ ఉంటుంది. అట్లా ఇవాళ డ్యామేజ్ రేట్ జగన్కి రావాల్సినటువంటి సింపతి కంటే కూడా డ్యామేజ్ రేట్ మీటర్ తిరిగినట్టుగా తిరిగింది రోజు రోజు. అట్లా తిరిగి ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారి చిన్న రాయికి ఇంత డ్రామా చేస్తున్నారు అనే చర్చ ప్రధానంగా వెళ్ళింది. ఇప్పుడు అదే డ్రామా తర్వాత ఇవాళ జగన్కి ఇక చాలు జగన్ అని చెప్పే సందర్భాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలామంది ప్రజలందరూ కూడా అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ విషయం తీసుకున్నా, మూడు రాజధానుల విషయం తీసుకున్నా, కేవలం నవరత్నాలు బటన్ నొక్కటం తప్ప జగన్ చేసింది ఏంది అనేది ఇవాళ ప్రజలందరూ కూడా క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు గులకరాయి వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సినారియో మార్చింది. ఆ ఎపిసోడ్ మొత్తం అంతా కూడా సీన్ రివర్స్ చేసింది. ఇవాళ హోరాహోరీ పోరు నుంచి కూడా వార్ వన్ సైడ్గా అయ్యేటట్టుగా కూడా బీజేపీ పైన ఉన్నటువంటి వ్యతిరేకత అయినా, కూటమి పైన ఉన్నటువంటి వ్యతిరేకత అయినా, ఇవాళ ప్రజలందరూ కూడా డెవలప్మెంట్ గురించి గతంలో చంద్రబాబు పాలన ఐదేళ్ళు, జగన్ పాలన ఐదేళ్ళు, ఈ రెండు పాలనలు కూడా కంపేర్ చేసుకున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు సీవన్ సీన్ రివర్స్ అయినటువంటి నేపథ్యంలో వస్తున్నటువంటి సర్వే రిపోర్ట్లన్నీ కూడా జాతీయ మీడియా స్థాయి సర్వేలు కానీ లేకుంటే స్థానికంగా ఇస్తున్నటువంటి సర్వేల్లో కూడా జగన్ ప్రభంజనం పక్కన పెట్టి ఇవాళ కూటమిదే ప్రభంజనం అంటూ కూడా చెప్పే పరిస్థితులు వచ్చినాయి. సో ఖచ్చితంగా కూడా ఇవాళ కూటమిదే అధికారం అయ్యే ఛాన్స్ ఎక్కువ శాతం కనిపిస్తుంది. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ నుంచి కొంత జగన్ తగ్గుముఖం పట్టింది, జగన్ గ్రాఫ్ పడిపోతుంది. ఇదంతా కూడా ఒక డ్రామా క్రియేట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో డ్రామా కానీ, కోడికత్తి డ్రామా ఏ విధంగా అయితే రక్తి కట్టించారో గులకరాయి కూడా కొంత డ్రామాగా రక్తి కట్టించారు అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ, అట్లాగే అధికార గణం, లేకుంటే కొంతమంది సోషల్ ఇంజనీరింగ్, ఎలక్షన్ ఇంజనీరింగ్ చేసేవాళ్ళు జగన్ని ఆ విధంగా ఒక పావులాగా వాడి ఓట్లు దండుకునే ఒక స్పష్టమైనటువంటి ఒక సింపతి గెయిన్ చేసే కార్యక్రమం జరిగింది అనే డెసిషన్కి ప్రజలందరూ కూడా వచ్చేసారు. ఇప్పుడు స్పష్టమైనటువంటి ఒక వార్ వన్ సైడ్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పోయే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో చూడాలి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిజంగానే అభివృద్ధి కోసం ఉంటారా, లేదంటే బటన్ నొక్కితే డబ్బులు వస్తే చాలనుకుంటూ ప్రజలు అక్కడ డెసిషన్ తీసుకుంటారా? చూద్దాం, వెయిట్ చేసి చూద్దాం. For more videos please watch hashtag U.